ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
రేపు నా కొడుకు పెళ్లి ఉంది, పదహారు నికా ఉంది, పదిహేడు వలిమా ఉంది. ఈరోజు జోడే ప్రోగ్రాం. ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేసినారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు. మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇల్లు కూడా ఉంది. వాళ్ళు రావడం రావడమే ఇంట్లో, ఏమయ్యా నువ్వు వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్దన్ రెడ్డి ఇంటిగా ఇంటిని నువ్వు షూట్ చేస్తావా, ఎంత ధైర్యం మీకు, ఏం తెలియదా, మినిస్టర్ గారి ఇంట్లో నువ్వు పక్కన ఉందని తెలియదా అంటే మీరే ప్రోద్బలం చేసింటేనే కదా వాళ్ళు తీసింటేది. ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము, కెమెరాలు పగలగొట్టడము. నేను చెప్తూనే ఉన్నా స్వామి, మేము చెప్పలేదు, మేము ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఇప్పుడే వస్తున్నాను, ఆ పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, పక్కన ఎవరి ఇండ్లు ఉంది ఏం కథ వాళ్ళకేం తెలుస్తుంది, అయినా మా ఇండ్లు మాత్రమే షూట్ చేసినారు, కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకోండి. సీఏ గారు రావడం రావడమే సీఏ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి, అయ్యా కెమెరాలు తేండి, నేను చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఆయన రావడం రావడం తిట్టడం చేయడం, ఏమయ్యా పక్కన ఇది పెట్టుకొని కూడా మీకు ఇంత ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇల్లు తప్ప ఎవరి ఇల్లు లేవు దాంట్లో. అంతలోనే సడన్ గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగ్గుతూ తగ్గుతూ ఎవరి దారి వాళ్ళు వెళ్లిపోయినారు. అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత, ఇంత అవమానం చేసిన తర్వాత, మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు దీనికి బాధ్యత? ఏం నువ్వు మినిస్టర్ అయితే ఏమి, ఎవరైతే ఏమి, ఏమైనా ఉంటే ఆలోచన చేయాలి కదా. నీ ఇప్పుడు ఇప్పుడే అన్నగారు చెప్పినారు, నువ్వు నీ సంఖలో ఎట్లయితే నేను రామిరెడ్డి గారికి ఎంత ముఖ్యమో అల్తాఫ్ అనే ఒక వ్యక్తి కూడా జనార్దన్ రెడ్డికి అంత ముఖ్యం. ఆయన కూతురు పెళ్లి నా కొడుకుతో జరుగుతుంది అంటే నువ్వు ఆ పెళ్లిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావంటే ఇంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటుందా? జంతువులు కూడా ఇలా చేయరు, జంతువులు కూడా ఇలా చేయరు. మీరు చేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి. అంటే మీరు ఈ పెళ్లి జరగకూడదని ఉద్దేశమా? హాయిగా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది, ఇట్లా జరగకూడదు, మా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనే ఉద్దేశంతో నువ్వు చేసినట్టుగా కనిపిస్తుంది. అల్తాఫ్ గారి ఆలోచన చేయాల్సింది, మీరు ఆలోచన చేయాలా? తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచన చేయాలా, ఏం జరుగుతుంది? అరే సొంత మనిషి, నా సొంత మనిషి కూతురు పెళ్లి జరుగుతుందంటే ఎవరన్నా ఏమన్నా శత్రువు దొరికితే కూడా, పదేళ్ల నుంచి ఎతికే శత్రువు దొరికితే కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉందంటే ఇడిచిపెట్టాడు శత్రువు. అలాంటిది నువ్వు ఇడిచకుండా సిఐ గారు కూడా ఒకసారి ఆలోచన చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు. సిఐ గారు, నేను సిఐ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను, నా సార్ మీరు ముందు ఓపెన్ చేయండి, కెమెరా ఓపెన్ చేసి చూడండి, దాంట్లో ఏదైనా ఉంటే జనార్దన్ రెడ్డి గారి ఇండ్లు ఉంటే నేను క్షమాపణ చెప్తాను, లేకుంటే మీరు కేసులు పెడతారు, కేసులైనా పెట్టండి. అనవసరంగా మీరు తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు, ఏమేమో చెప్తున్నారు, అవి చేయకండి సార్ అంటే లాస్ట్ లో కెమెరా ఓపెన్ చేస్తాడు.
ఆ పిల్లలు కొట్టినాడు, కెమెరామ్యాన్లను కొట్టినాడు విపరీతంగా. కెమెరాలు పగలగొట్టే కాస్ట్లీ కెమెరాలు ఎనిమిది లక్షలు అవుతుందంట కెమెరా. అవి అన్ని దౌర్జన్యం చేసినందుకు నేను కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నేను కోరుతుండే ఏమంటే, ఎవరైతే మా ఇంటి పైన లోపల దూరి, ముస్లింల ఇళ్లలో ఎవరైనా దూరుతారా? పర్మిషన్ లేకుండా దూరుతారా? నువ్వు లోపల దూరి అందరు కెమెరా తీస్తున్నాడు ఆయన, అందరూ ఆడోళ్ళంతా లైన్ గా కూర్చొని ఉన్నారు. ఒక్కసారిగా వచ్చి మీద పడి అంత కొట్టే వరకు ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోవడం జరిగింది, ఆడోళ్ళు భయపడిపోయి. కాబట్టి దయచేసి నేను చెప్పేది డిపార్ట్మెంట్ కి, సార్ ఎవరైతే మా ఇంట్లో వచ్చి దౌర్జన్యం చేసినారో వాళ్ళు కఠినంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా. గుర్తుంది నాకు విష్ణు అని గుర్తుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఫేసులు చూస్తే నేను కనుక్కుంటా, పేర్లు నాకు గుర్తులేదు కానీ ఫేసులు చూస్తాను పొద్దున. కావాలంటే వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా దీంట్లో కంప్లైంట్ చేస్తాను.
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి ఇంట్లో.
కెమెరాలు ఉన్నాయి అన్ని, నేను పేర్లు ఎంతమంది ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా రాస్తాను.